హాయ్ హలో అండి, welcome to my channel. So ఈరోజు మ్యాటర్ ఏంటో అనుకుంటున్నారా? మీకు అర్థమైపోయే ఉంటుంది. మేమైతే పిల్లల్ని తీసుకొని పిక్నిక్కి వెళ్ళామన్నమాట. సో ఎక్కడ ఏంటి అంటే ఇక్కడ మేము బ్లూ తండర్కి వచ్చేసామన్నమాట. చూడండి, బ్లూ తండర్ ఎంట్రన్స్లోకి వెళ్ళాము. పిల్లలైతే మామూలుగా ఎంజాయ్ చేయట్లేదండి, ఒక్కటే అరుపులు బ్లూ తండర్ ఎంట్రన్స్కి రాగానే. సో వాళ్ళ హ్యాపీనెస్ చూడడానికైతే మాకైతే రెండు కళ్ళు సరిపోలేదనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారండి ఆ రోజు వాటర్లో మాత్రం. చాలా చక్కగా ఆడుకున్నారు. మేము కూడా ఆడాము వాళ్ళతో పాటు. చాలా రిలాక్స్గా అనిపించింది. మీరు కూడా ఎప్పుడైనా మీ పిల్లల్ని తీసుకొని ఇలా బ్లూ తండర్కి వెళ్ళుంటే కనుక కామెంట్ చేయండి. ఇదైతే నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియో వస్తుంది. సో కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి, పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అనేది. అలానే చూసి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడైతే ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడైతే టికెట్స్ తీసుకుంటున్నారు మా వాళ్ళు దిగి. అది అయిపోగానే లోపలికి వెళ్ళిపోతాము. అది కూడా ఇంకొక వీడియో వస్తుంది. మీరు కూడా వెళ్ళుంటే కనుక కామెంట్ చేయండి.